మేము వచ్చి అరవై రోజులు కానే లేదు రెండు నెలలు ఇంకా పూర్తిగా ఏడు తారీఖు వస్తే రెండు నెలలు ఏడు తారీఖు ఇంకా ఐదు రోజులు తక్కువనే ఉంది అప్పుడే ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు అంటాడు ఎంతసేపు ఆయనతోని శాతగాదు ఎట్లా చేయడంటాడు పిల్లి శాపనార్థాలకు ఉట్టి దిగి ఇలా వీళ్ళ పొంకణాలు కాకపోతే పదేళ్ళలో మీరు ఏనాడైనా పేదవాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలన్న ఆలోచన చేసినవా పేదవాడు ఆత్మగౌరవంతో బ్రతకాలి అంటే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్న ఆలోచన ఏనాడైనా చేసినవా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినవు పది లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలన్న ఆలోచన ఏనాడైనా చేసినవా ఇవాళ అందుకే ఆడబిడ్డల్ని ఆదుకోవడానికి ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డల్ని ఆదుకోవాలి కట్టెల పోయి కష్టాల నుంచి వాళ్ళని కాపాడాలి అని తొందరలోనే మా ఆడబిడ్డల కోసం ఐదు వందల రూపాయలకై ఇంటింటికి సిలిండర్ ఇచ్చే బాధ్యత మా మంత్రివర్గం తీసుకున్నది లక్ష మంది ఆడబిడ్డలతోని ప్రియాంక గాంధీ గారిని రప్పించి లక్ష మంది ఆడబిడ్డల సమక్షంలో సిలిండర్ ఐదు వందల రూపాయల కార్యక్రమాన్ని తొందరలోనే మీ ప్రభుత్వం మన ప్రభుత్వం తీసుకోబోతుంది అని చెప్పి మా మిత్రులందరికీ నేను చెప్పదలుచుకున్నా అదేవిధంగా మిత్రులారా ఇంటికి ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఇస్తామని ఆయన చెప్పినాం పోయిన సంవత్సరం ఎవరెవరు ఎంతెంత వాళ్ళ ఇంటికి కరెంటు వాడినరో కట్టి ప్రతి ఇంటికి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు రెండు వందల యూనిట్ల వరకు తొందరలోనే ఉచిత కరెంటు మీ ఇంటికి ఇచ్చే బాధ్యత మీ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది పేదల ప్రభుత్వం తీసుకుంటుంది ఆ ఎల్లా ప్రగతి భవన్ అనే పేరు మీద పెద్ద గడిని నిర్మించుకొని కష్టాలు చెప్పాలి అని గద్దరన్న పోతే ఎర్ర టెండకు మిట్ట మధ్యాహ్నం మూడు గంటలు నీ గేటు దగ్గర నించోబెట్టినవు కదా కేసీఆర్ ఈ పాపం ఊరికెపోతుందా అని నేను అడుగుతున్నా అందుకే కదా పార్టీని మొన్న జరిగిన ఎన్నికల బొక్కలు ఇరగొట్టి బోర్ల బొక్కలేసి గుణపాఠం చెప్పిండ్రు గద్దరన్న ఉసురు తలిగింది కాబట్టి మీ బొక్కలు ఇరిగిన బిడ్డ గది గుర్తు పెట్టుకోండి అని నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఈ ప్రభుత్వం మీది మనది ఈ ప్రభుత్వం పేదోళ్ళది ఈ పేదోళ్ళ ప్రభుత్వంలో ఆదిలాబాదును దత్త తీసుకుంటాం తప్పగుట్ట తుమ్మిడి దగ్గర ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అనుమతితోని సాగునీటి ప్రాజెక్టును గడతాం కుప్టి ప్రాజెక్టును గడతాం సబర్మతి ప్రాజెక్టును కడతాం కడం ప్రాజెక్టుని రిపేర్ చేస్తాం ఈ ప్రాంతాన్ని సాగునీటి రంగంలో పైనుంచి వస్తుంటే మా కొండ సురేఖక్క చూపిస్తుంది కింద క్రేన్ పెట్టి బావి తవ్వుకుంటురు నీళ్ళ కోసం సాగునీటి కోసం మరి ఆ సన్నాచోడు కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినా అన్నది ఏడిచ్చిండ వచ్చిన ఇవాళ హెలికాప్టర్ల పైనుంచి వస్తే ఎడారిని చూసినట్టుంది ఎండిపోయిన పొలాలు కనిపిస్తున్నాయి నీళ్ళ కోసం బావులు తవ్వుకుంటురు ఇలా బాయిదో వే క్రేను అది చూపించి సురేఖక్క అన్న ఇంకా బాయిల వ్యవసాయమే ఉంది ఇక్కడ నీళ్లు రాలేదని ఇవాళ వస్తావా కేసీఆర్ నీకు మళ్ళోసారి చూపిస్తా ఈ ప్రాంతాన్ని ఎన్నడా నువ్వు వచ్చినవో రాలేదో నాకు తెలియదు ఎన్నికలప్పుడు ఓట్లాడుకోని వచ్చి ఉంటావు కానీ ఈ ప్రాంతాన్ని చూడడానికి ఎప్పుడన్నా వచ్చినవా రా ప్రభుత్వం హెలికాప్టర్ పెడతది మేము వస్తాం నీకు చూపిస్తాం కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తా అనే పేరు మీద లక్షల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డావు తప్ప ఈ ఆదిలాబాద్కు నీళ్ళు ఇవ్వలేదు అందుకే ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి సాగునీటి ప్రాజెక్టులను కట్టే బాధ్యత మా పార్టీ తీసుకుంటుంది మా ప్రభుత్వం తీసుకుంటుంది నిన్నమన్నా మాట్లాడుతున్న వాళ్ళోళ్ళు